హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా chicken fry ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడేమో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా సన్నగా నైస్గా కట్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, కలర్ మారాయి కదా. ఇప్పుడేమో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది దంచి వేసుకుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడేమో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడేమో నేను కడిగి పెట్టుకున్న chicken అండి, హాఫ్ కేజీ chicken వేసుకున్నానండి. అటు ఇటు కలపండి కొంచెం. ఇప్పుడేమో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కలపండి అటు ఇటు, ఉప్పు కారం అన్నీ పట్టేలాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేశానండి. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఊరుతున్నాయి చికెన్లోవి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు చూసారా, నీళ్ళు ఎగిరిపోతున్నాయి, మెల్లిమెల్లిగా ఫ్రై అవుతుందండి chicken. ఈ విధంగా చేసుకోవాలి. చూసారా, నీళ్ళు చాలా వరకు ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు చూసారా, ఆయిల్ సపరేట్ అవుతుంది ముక్కల నుంచి. అటు ఇటు కలుపుకోండి మొత్తం ఫ్రై అయ్యేలాగా. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, ఎంత సాఫ్ట్గా ఫ్రై అవుతుందో. ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నానండి. స్టార్టింగ్లో వేసుకున్నాం కదా 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. నేను స్టార్టింగ్లో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను, సరిపోలేదండి, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడేమో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి.
అవి కూడా కాసేపు ఫ్రై అవ్వనివ్వండి, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ అసలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చారులోకి, రసంలోకి అసలు ఉట్టిగానే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది chicken fry. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి కూడా. Please like, share and subscribe my channel.